హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఒక సింపుల్ రెసిపీ చూపిస్తున్నానండి. ఇది వర్షిత్ దగ్గర నుంచి నేను చూసి నేర్చుకున్నాను. శాండ్విచ్ రెసిపీ అండి. బ్రెడ్ మనకి ఇంట్లో కొంచెం ఉల్లిపాయ, తర్వాత టమాటా ఉంటే సరిపోతుంది. కొద్దిగా టమాటా కచ్చప్. ఇందులో వర్షిత్ ఏమేమి వేశాడంటే ఉల్లిపాయ, టమాటా చిన్నగా కట్ చేసి అందులోనే కొంచెం కరివేపాకు, టమాటా కచ్చప్ కూడా వేశాడు. కొంచెం డిఫరెంట్గా ఉండడానికి వెజ్ శాండ్విచ్ కాకుండా దీన్ని నాన్ వెజ్ శాండ్విచ్ చేశాడు అన్నట్టు వర్షిత్. నేను ఆల్రెడీ ఇది వర్షిత్ ఇందాక చేయంగా చూశాను, నేను చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంట్లో మిగిలిన చికెన్ ఫ్రై రెసిపీ ఉంది అండి. చికెన్ పీసెస్ ఉన్నాయి చాలా, ఎందుకంటే నాకు ఎక్కువ చికెన్ తినాలనిపిస్తలేదు డైరెక్ట్, అందుకోసం నేను ఇండైరెక్ట్గా చికెన్ పీసులు ఫ్రై చేసినవి ఉంటాయి కదా, ఒకవేళ మీకు ఇంట్లో మిగిలిపోయినా లేదు చికెన్ లేకున్నా కూడా చికెన్ తీసుకొచ్చుకొని సింపుల్గా ఫ్రై చేసుకోండి. లేకుంటే ఇంట్లో మిగిలిపోయిన చికెన్ ఉంటే కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా పెట్టుకొని దీనిపైన చీజ్ స్లైస్ పెట్టుకోండి ఫ్రెండ్స్. మనం పెద్ద చీజ్ గడ్డ తురిమి వేసేదానికంటే ఇలా చీజ్ స్లైసెస్ అయితే బ్రెడ్ స్లైసెస్కి పర్ఫెక్ట్ సెట్ అవుతాయండి. ఇంట్లో వర్షిత్ కోసం నేను ఎప్పుడు తీసుకొచ్చి పెడతాను. పెట్టిన తర్వాత పైన సేమ్ మళ్ళీ బ్రెడ్ పెట్టుకోండి, లేదంటే టమాటా కచ్చప్ రాసి పెట్టుకోండి, లేదంటే ఇంకా కొత్తిమీర పుదీనా పచ్చడి ఉంటుంది కదా గ్రీన్ కలర్ది, అది కూడా రాసి పెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అవి ఏవి లేకపోయినా సింపుల్గా ఇలా పెట్టుకోవచ్చండి. ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో ఇప్పుడు ఈ మనం పెట్టుకున్న బ్రెడ్ ఇదంతా పెట్టుకొని దానిపైన నేను కొంచెం బరువు ఉండడానికి పెట్టాను అన్నట్టు, ఎందుకంటే చీజ్ స్లైస్ అనేది మంచిగా మెల్ట్ అవ్వడానికి హీట్కి తక్కువ హీట్లో మొత్తం సిమ్లో పెట్టుకొని అటు ఇటు ఇట్లాగా కాల్చుకోండి. బ్రెడ్ని కాల్చుకున్న తర్వాత మధ్యలోకి కట్ చేసుకోండి ఫ్రెండ్స్, క్రాస్గా కట్ చేసుకోండి మధ్యలో కంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మా పెద్ద అబ్బాయి వర్షిత్ దగ్గర నుంచి చూసి నేను కాపీ కొట్టాను. వాడు ఒక వీడియోలో చూసి నేర్చుకున్నాడు అన్నట్టు. వర్షిత్కి కొంచెం డిఫరెంట్గా ట్రై చేయడం చాలా ఇష్టం అండి. కుకింగ్ పైన చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఫ్యూచర్లో వానికి నచ్చింది వాడు చేస్తాడు. కాకపోతే ఇంట్లో మాత్రం చాలా చాలా డిఫరెంట్గా ట్రై చేస్తాడు. వర్షిత్కి అందరిలాగా తినడం నచ్చదు ఫ్రెండ్స్, వెరైటీగా తినడానికి తను చాలా ఇష్టపడతాడు అన్నట్టు. నా దగ్గర నుంచి కొంచెం చూసి నేర్చుకున్నాడు, కానీ నాకంటే సూపర్గా చేస్తాడు ఏ రెసిపీ అయినా సరే. ఇంకా ఇంట్లో చికెన్ ఉంటే చికెన్ పెట్టుకుంటాడు, లేదంటే ఎగ్ పెట్టుకుంటాడు. పన్నీర్ ఉంటే కూడా పన్నీర్ను ఫ్రై చేసి ఉప్పు కారం వేసి అలా కూడా పెట్టుకుంటాడు. ఏవీ లేకుంటే సింపుల్గా పెట్టేసుకుంటాడండి. నేను చూపిస్తాను మా పెద్ద అబ్బాయి రెసిపీస్, ఇక మీద నుంచి నేను షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్గా అనిపించింది. మనకు బయట చికెన్ పిజ్జా తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అలా అనిపించింది నాకైతే. వేడివేడిగా తింటా ఉంటే ఇంకా సూపర్ అనిపించింది ఫ్రెండ్స్.